ఇక్కడ నుండి ఇక్కడ చేయండి అమ్మా, ఇక్కడ బాగుంది, మీరు ఇక్కడ చేయండి, చాలా స్పీడ్గా మీరు కనెక్ట్ అవుతారు.
ఇక్కడ బాగుందంటారా? ఆ! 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 ఇక్కడ బాగుందంటారా?
ఇక్కడికంటే ఇక్కడ ఇంకా ఎక్కువ స్పీడ్, ఇక్కడ కొంచెం టైం పడుతుంది మీకు, ఇక్కడ ఆ టైం కూడా పట్టదు. మీకు మీకు అర్థమవుతుంది అది, ఏదో తెలియని కొంచెం వైబ్రేషన్ కనబడుతుంది.
ఆ! ఇక్కడ బాగా కనపడుతుంది.
చాలా త్వరగా స్పీడ్గా బ్లాక్ అవుతుంది ఇక్కడ, ఇక్కడ అవ్వదు, కొంచెం కొంచెం ఎందుకో డిస్టర్బెన్స్ ఉంది ఇక్కడ.
ఆ! ఆ! అవునవును.
ముందు ఇక్కడే కూర్చున్నా నేను.
ఆ!
ఇది బాగుందమ్మా, ఇక్కడ చేయండి.
ఇది బాగుంది.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ చాలా పవిత్రత ఉంది.
ఆ! అవును.
ఇక్కడ హడావిడి కంటే నిర్మానుష్యంగా ఉంటే దేవాలయానికి ఇంకా పవర్ ఎక్కువ.
ఆ!
అంటే పండగ వేళల్లో కాకుండా ఉత్తి సమయాల్లో, ఖాళీ సమయాల్లో వచ్చి ఇక్కడ కూర్చోవడం చాలా బెటర్ ఎవరైనా కూడా. ముఖ్యంగా మానసిక ఆందోళన ఉన్నవాళ్ళు ఇక్కడ చాలా త్వరగా క్లియర్ అయిపోతారు. ఎందుకంటే నేను శ్రీశైలం వెళ్ళానమ్మా. శ్రీశైలం ఎందుకు వెళ్ళానంటే ప్రత్యేకమైన ఒక కారణమేం లేదు నాకు, ఎందుకంటే కొంత సాధన అంటే ఇష్టం. అప్పటికి నాకు ఎలా ఉందంటే నా బ్రెయిన్ అంతా కూడా డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ ఉంది. అప్పటికి నేను ధర్మ పోరాటంలో ఉన్నాను, కానీ అన్ని ఎదురు దెబ్బలు తగులుతూ ఉండేవి, చాలా దారుణమైన దెబ్బలు అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే ఏదైనా ముందుకు వెళ్తుంటే దానికంటే మంచి కంటే చెడు ఎక్కువ ఎదురయ్యేది.
అదే.
అందులో మళ్ళీ నా స్వార్థమే లేదు, కానీ నాకు తెలియనితనం, ఏది చేయాలో ఏది చేయకూడదో తెలియక ఏదో కోపంతో ఆవేశంతో ముందుకెళ్ళిపోయి దెబ్బతినేసేవాడిని.
ఆ!
అలాంటి సందర్భంలో నేను శ్రీశైలం వెళ్ళాను. శ్రీశైలంలో నాలుగు ప్రధాన ప్లేసులు ఉన్నాయి. మీరు ఎప్పుడైనా శ్రీశైలం ఒకసారి వెళ్ళండి.
అలాగే.
వెళ్ళినప్పుడు, కాకపోతే మీరు వెళ్ళినప్పుడు ఆ ప్లేస్ అందుబాటులో ఉండదు అనుకుంటా. దాన్ని శ్రీశైలం ముఖద్వారం అంటారు. శ్రీశైలానికి ముఖద్వారం అంటే శివరాత్రి, కొన్ని ఉగాది పర్వదినాల్లో అక్కడ ఏమవుతుందంటే దేవతలు స్వామివారిని దర్శించుకోవడం కోసం ఆ ద్వారం ద్వారా వస్తారంట ఆ ప్రత్యేక పర్వదినాల్లో. అందుకని శ్రీశైల ద్వారం అంటారు. ఎక్కువగా మన కర్ణాటక భక్తులు పాదయాత్రలో వస్తూ ఉంటారు, ఏది ఉగాది సందర్భంలో, ఎంతో దూరం నుంచి ఇరవై ఐదు కిలోలు బండి. ఆ ప్లేస్లో ఉత్తి రోజుల్లో నిర్మానుష్యంగా ఉంటుంది. దాన్ని భీముడు కొనలు అని కూడా అంటారన్నమాట. అది ఉత్తి రోజుల్లో వెళ్తే అడవి కుక్కలు, కొంచెం చిరుత పులులు, నెమళ్ళు ఇవన్నీ దాడి చేస్తాయి అక్కడ ఉంటే. అలాంటి ప్రదేశానికి నేను వారానికి ఒకసారి వెళ్ళేవాడిని అవకాశం దొరికినప్పుడల్లా. అక్కడ మీరు ఇలా కూర్చున్నారనుకో, జస్ట్ అంటే సాధన చేసే వాళ్ళకి ఇది అర్థమవుతుంది, జస్ట్ ఇలా కూర్చున్నారనుకో ఎమ్మటే వెళ్ళిపోతారు. అంటే మొత్తం బ్లాక్ అయిపోతుంది అనమాట. వెళ్ళిపోవడం అంటే ఏంటంటే మీ ఆలోచన అంతా బ్లాక్ అయిపోయి ఆలోచన అంతా ఆగిపోయి డైరెక్ట్గా మీరు ఏదో విశ్వానికి కనెక్ట్ అయినట్టుగా అనిపిస్తుంది. అక్కడ ఏదైనా ఒక శక్తి ఉందనుకో, ఆ శక్తికి మీరు కనెక్ట్ అవుతారు. ఇక్కడ స్వామివారు ఉన్నారు కాబట్టి డైరెక్ట్ స్వామివారికి కనెక్ట్ చేస్తుంది ఇక్కడ. అంటే మధ్యలో ఇంకా ఆటంకాలు ఏముండవు అనమాట. మనకు ఆలోచనలు కానీ బాధలు కానీ శారీరక సమస్యలు ఉన్నా కూడా, అంటే ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా కనెక్ట్ అయిపోతాం. అంత స్పీడ్గా ఉంది ఇక్కడ.
అక్కడికి నేను వెళ్ళి పదే పదే ఎందుకు చేసేవాడిని అంటే అదొక వ్యసనం అంటారు దాన్ని. ఒక వ్యసనం అంటే ఒక తాగుబోతు తాగే కొలది ఇంకా ఎందుకు అలా వెళ్ళిపోతాడంటే ఇంకా వేరే కారణాలు, సమాజంలో పరువు పోతున్నా కూడా వెళ్ళిపోతూ ఉంటాడు, వాడికి వ్యసనం. అలాగే ఈ సాధన అనేది ఒక వ్యసనం అనమాట. భగవంతుడు మనం ఒక్కసారి కనెక్ట్ అయ్యామంటే ఆయన రారా రారా రా అని పిలుస్తూ ఉంటాడు. మీరు కొన్ని చోట్లకి వెళ్తే మీ శరీరం కొంచెం వైబ్రేషన్కి లోనవుతుంది, ప్రత్యేకమైన ప్రదేశాల్లోకి వెళ్తేనే. అది మీరు బయటకు కూడా చెప్పలేరు, మీ భావం కూడా తెలియదు, అరే దీన్ని ఎలా చెప్పాలో మీకు అర్థం కాదు. ఎందుకంటే ఆవిడికి మాత్రం తెలుస్తుంది, ఎందుకంటే ఆవిడ బాగా కనెక్ట్ అయిపోయింది ఇక్కడ. ఎందుకంటే నాకు అనిపిస్తుంది ఏంటంటే ఆ స్వామికి నాకు మధ్యలో మీరే అడ్డయ్యారు ఇక్కడ, అందుకని మీ గురించి చెప్తున్నా.
అవునా?
నేను డైరెక్ట్గా వెళ్ళేటప్పుడు ఈవిడ మొహమే కనబడుతుంది నాకు, ఎందుకంటే ఇంకా మీరే ఎక్కువ కనెక్ట్ అయ్యారు స్వామికి. ఎందుకో మరి మీ సంకల్పమో లేకుంటే ఆయన కోరుకున్నాడో తెలియదు, కనెక్ట్ అయ్యారు.
ఆ!
మధ్యలో మీరు ఖచ్చితంగా అడ్డు వస్తున్నారు, ఆయనకి ఏదో ఇలా పువ్విస్తున్నట్టు, లేకుంటే నేను ఇలా వెళ్తుంటే ఇక్కడ మధ్యలో ఇలా కూర్చున్నట్టు మీరే కనబడ్డారు.
హ్మ్. ఆ! ఆ!
అంటే ఇది ఒక మన రామకృష్ణ పరమహంస కానీ పెద్ద పెద్ద సాధన చేసే వాళ్ళందరూ కూడా వాళ్ళు డైరెక్ట్గా కనెక్ట్ అయ్యేటప్పుడు వాళ్ళ గురువులు అడ్డు వస్తూ ఉంటారు వాళ్ళకి, రే నువ్వు ఇంకా ఆ స్థాయికి రాలేదు ఇంకాసేపు ఉండని చెప్పి ఆపడం కోసం. ఎందుకంటే వీళ్ళు ఒక సముద్రంలో పడేసాం అనుకో పిల్లవాడిని, ఎటు ఏదాలో తెలియదు అడిగి. అట్లా ఏంటంటే గురువులు ఒక దారి చూపిస్తూ ఉంటారన్నమాట. ఎంత పెద్ద గురువుకైనా అతనికంటూ ఒక గురువు ఉంటాడు, ఆ గురువు మనకు తెలియకపోవచ్చు. అలాంటి గురువులు ఎవరంటే వాళ్ళు ఏదో పెద్ద సాధన పరులు, తెలుసుకున్న వాళ్ళు, పెద్ద మేధావులని కాదు, ఆయనకి కనెక్ట్ అయిన వాళ్ళే గురువులు, ఇంకెవరూ లేరు. అక్షరం ఒక్క రానివాడు కూడా ఆయనకి కనెక్ట్ అయ్యాడంటే ఇంత పెద్ద మేధావైనా కలెక్టర్ జాబ్ చేసి వదిలేసినా కూడా వీడికి ఆయన గురువు అయిపోతాడు. అలా ఇప్పుడు ఏంటంటే మనం ఆయన దగ్గరికి వెళ్ళాలంటే ముందు ఈవిని దాటుకుని వెళ్ళాలన్నమాట. చాలా సంతోషం అమ్మా, ధన్యవాదాలు. బాగా బాగా మీరు ఇంకా ఎక్కువ సాధన చేయండి. చాలా సంతోషం. ఉంటాను, ధన్యవాదాలు.
రండి, వస్తారంట అమ్మగారు.
వెళ్దాం.
పూర్ణహస్తాభ్యాం ప్రతిగృహ్ణాతు. హరే ఓం తేజమాస్య వసిష్ఠగోత్రస్య భీమరాజు నామధేయస్య.